దేవుని యొక్క వాత్యాలను మన జీవితంలో ఎలా నెరవేర్చబడుతుందని ఆలోచన చేస్తే మీరు నా మాట శ్రద్ధగా విని ఆత్మలు అనుసరించినప్పుడు నేను తలగా ఉంచుతాను పాపగా ఉంచు అన్నాడు నీళ్ళు అప్పు ఇచ్చేవాడిగా చేస్తాను అప్పు తెచ్చుకునే వాడిగా చేయాలన్నాడు అయితే డెవలెట్గా చెప్తున్నాను మీరు నా హక్కులు తీర్చబడాలంటే దైవ శావకుడు చెప్పింది చేయడానికి ఇష్టపడితే మీకు కష్టాలు పోతాయంటే ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నా దగ్గర పరిశుద్ధ గ్రంథంలో ఒక సేవకుడు దగ్గర శిష్యుడిగా ఉన్నాడు ఒక ఆయన పిల్లలు పెట్టడానికి భార్యలు పెట్టడానికి బాధ్యత ఎందుకంటే భర్త తన కుటుంబాన్ని పోషించాలి అని బాధ్యత భార్య తన భర్తకు లోపడాలి మరి అంతమంది భార్యలు భర్తలకు లోపడ్డారా లోపడాలి లోపడినప్పుడు నేను రాశీర్వాదాలు పొందుకుంటారు సంగతి తెలియదు కానీ ఆనందాలు చేసుకున్న తర్వాత ఆనంద తీసేసేది కాదు చూపేదిగారు బాగా విశేషాలు దాగిన కానీ తమకు కూడా కొట్టినా కానీ భర్తకు గడగడ రాకపోతూ ఉండేవాళ్ళు వాక్యం అని భర్త మీద తిరుగుబాటు చేయకండి

విశ్వాసైన భార్య తన ప్రవర్తన బట్టి విశ్వాసం లేని భర్తలు వాక్యం లేకుండా రాబట్టుకోవచ్చు వచ్చిన పడుతున్నారంటే ఏంటది తిరుగుబాటు కాబట్టి దయవిట్గా తెలియజేస్తున్నాను మీ ఇంట్లో ఒక దీపముగా ఉన్నారు ఒక మాదిరిగా కొట్టినా కానీ మీరు తిరిగి పట్టకూడదు ప్రేమ చూపాలి తింటే కానీ మీరు తిరిగి చెప్పకూడదు చెప్పి ప్రేమ చూపాలి మీరు చూపిన ప్రేమకు మీరు చూపినటువంటి మంచితనానికి మీరు చూపినటువంటి ఓపు సహనానికి నీతో పాటు దేవుడి దగ్గరకి వస్తాను దేవుడి స్తోత్ర ఒక నడిపించేత ఇక్కడ శాము దగ్గర శిష్యుడిగా ఉన్నాడు ఒక ఆయన పాదపి పోషించాలి ఇది పురుషుల యొక్క బాధ్యత పురుషులు ఏం చేయాలి కుటుంబాన్ని పోషించాలి క్రీస్తు సంఘాలను పోషించి సంరక్షించే అదే కుటుంబాల్లో సినిమాషుడు ఒక తలపు వచ్చి పిల్లలు శ్రమించినారు పిల్లలు భార్య పోషించినారు అప్పు చేసిన అప్పు చేసిన తర్వాత సరిపోయాడ సరిపోయాడు చక్కగా పిల్లలకి ఆరోగ్య స్నానం చేపిస్తూ చక్కగా బ్రతుకుతూ ఉంది ఇప్పుడు భర్త చసిపోయాడు ఏం చేయాలి పతి కలగా బతికింది కష్టపడకుండా బతికింది సుఖంగా బతికింది రాత్రం కలిగిన కుటుంబం అలాంటి పరిస్థితులు జరిగినప్పుడు అప్పు ఇచ్చినటువంటి వారు వచ్చి నువ్వు అప్పు కడతావా నీ పిల్లలు నా దగ్గర బాధ చేస్తావాసోపెట్టి ఇంటి పనులు పనులు అంటితో తీసే పనులు సుబ్బు చేసే పనులు చేయాలా తీసుకెళ్తా ఉంటున్నారు తల్లి విడిపోతుంది పెంచింది పిల్లల్ని కడుమటికి ఆమె శావకుడికి వచ్చింది ఎవరికి వచ్చింది దైవ శావకుడు ఎందుకు వచ్చింది అంటే ఆ గురి చూడండి ఆమె గురించి చూడండి మనకు ఏ భూమి ఉండదు శావకుడికి వచ్చి చెప్తుంది యా నా పెరు నీ శిష్యుడు నీ దగ్గర శిష్యుల కుటుంబానికి అప్పు చేస్తాడు చనిపోయానికి తెలుసు కదా అప్పించినటువంటి వాడు వచ్చి అప్పు కర్తవా తీసుకెళ్ళమంటారా అని చూడండి ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది శావుడు ఏ సలహా ఇస్తే ఆ సలహాన్ని పాటిస్తే నాకు మేలు జరుగుతుందని విశ్వాసం ఉన్నది ఈనాడు కానీ విశ్వాసం లేదు కొంతమంది తులసులు దగ్గరికి వెళ్తారు దగ్గరికి